tenali municipal మాజీ చైర్మన్ సమతావాది నన్నపనేని వెంకట్రావు ఈ ప్రాంతాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి పేర్కొన్నారు. నన్నపనేని వెంకట్రావు వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
స్వర్గీయ నన్నపనేని వెంకట్రావు వర్ధంతి కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు, అభిమానుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఐతానగర్లోని సమతావనంలో నన్నపనేని వెంకట్రావు సమాధి వద్ద పలువురు పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. మహిళా కమిషన్ మాజీ chairperson Nannapaneni Rajakumari, V S R and N V R కళాశాల కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్, కళాశాలల అధ్యాపకులు, సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొని ఎన్వీఆర్ సేవలను స్మరించుకున్నారు. ఆయన మృతి చెంది నలభై ఐదు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంకా ఆయన్ను ప్రజలందరూ గుర్తుంచుకున్నారని వారు ఈ సందర్భంగా అన్నారు. ఆయన ఆశయాలను, ఆలోచనలను కొనసాగిస్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరువలేని మహామనిషి నన్నపనేని వెంకట్రావు గారు ఏనాటికైనా, ఎన్నేళ్లకైనా, ఎన్ని తరాలైనా కూడా గుర్తుండే విధంగా ఆయన మనకు తెలుసు. ఆయన ఒక మనిషి కాదు, ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికి కారణం విద్యారంగం పట్ల ఆయనకున్న గౌరవభావంతో పేద బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసినటువంటి, నిర్మించినటువంటి ఆ కళాశాల నిదర్శనం. అలాగే రైతాంగం కోసం అహర్నిశలు కష్టపడి ఊరూరు తిరిగి మెంబర్షిప్లు చేర్పించి షుగర్ ఫ్యాక్టరీ నిర్మాణం చేయటం అదొక తార్కాణం. అంతేకాకుండా సంజీవయ్య గారితోనూ, దామోదరం సంజీవయ్య గారితోనూ, అలాగే అనేక మంది రాజకీయ నాయకులతోనూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద సభలు నిర్వర్తించటం, ఇందిరాగాంధీని సైతం విఎస్ఆర్ కాలేజీకి తీసుకురావడం, అలాగే రాష్ట్రపతి ఆ రోజులో గిరిగారిని సైతం విఎస్ఆర్ కాలేజీకి తీసుకురావడం, అలాగే రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు, గవర్నర్లు, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి సామాన్యులు, అతి సామాన్యుల వరకు కూడా అనేక కులాల వారీగా మరి బీసీలని, ఎస్సీలని అందరినీ కూడా సమకూర్చి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిన స్వాతంత్ర సమరయోధుడు, ఓనాటి శాసనసభ్యులు,
నా పేరు సుధాకర్ అండి. నేను నన్నపనేని మోహన్ దాస్ గారి అల్లుడిని. నన్నపనేని వెంకట్రావు గారి కుటుంబం కుటుంబంలో ఒక వ్యక్తిగా చాలా గర్వంగా ఉంది ఈరోజు ఇక్కడ వెంకట్రావు గారిని స్మరించుకోవటం.
మనవరాలంట.
మేము ఇక్కడ చదువుకున్నామని చెప్పి ఎంత ఇదిగా చెప్తారు మాకు. అది నిజంగా వెంకట్రావు గారు చేసిన ఆ సర్వీసు నిజంగా మరవలేము. మన tenali చుట్టుపక్కల ప్రాంతం ఇంత ఇంత అభివృద్ధి చెందిందంటే డెఫినెట్గా ఆయన ఆయన ఒక కారణము.
అదేవిధంగా సాయంత్రం మంత్రి నాదెండ్ల మనోహర్ ఐతానగర్లోని సమతావనంలో నన్నపనేని వెంకట్రావు సమాధిని సందర్శించారు. అక్కడ పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. tenali ప్రాంత అభివృద్ధికి ఎన్వీఆర్ చేసిన కృషిని మంత్రి నాదెండ్ల కొనియాడారు. నన్నపనేని సుధాకర్, నన్నపనేని భాస్కర్, నన్నపనేని రాజకుమారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.